జగ్గంపేట మండలం గుర్రప్పాలెంలో సీలింగ్ భూముల సాగుదారులకు పట్టాలు ఇవ్వాలని జిల్లా కలెక్టర్ ఇచ్చిన ఆదేశాలను అమలు చేయడంలో కాలయాపన చేస్తున్న మండల అధికారుల తీరును నిరసిస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జగ్గంపేట తహసీల్దార్ వారి కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా డిప్యూటీ తహసీల్దార్కి మెమరాండం అందజేశారు. అనంతరం ఈ ధర్నాకు నాయకత్వం వహించిన ఏపీఆర్సీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతూ గుర్రప్పాలెం సీలింగ్ భూమి సమస్యపై గత సంవత్సరం నవంబర్, డిసెంబర్ నెలల్లో సుమారు పదహారు రోజులు నిరవధిక నిరసన దీక్షల నేపథ్యంలో కలెక్టర్ ఆదేశం మేరకు పెద్దాపురం ఆర్డీఓ ఆనాడు ఆందోళనకారులతో చర్చించి మీడియా సాక్షిగా దీక్షలు విరమింపచేశారని, విచారణ అనంతరం సాగుదారులైన దళిత ఇతర పేదలకు పట్టాలు ఇవ్వాలని కలెక్టర్ ఆదేశించిన జగ్గంపేట మండల అధికారులు కాలయాపన చేస్తూ నేటికి ఏడు నెలలు గడిచినా పట్టించుకోవడం లేదని విమర్శించారు. ఈ ఏడు నెలల్లో రెండు వందలకు పైగా అనేక సార్లు కలెక్టర్ ఆఫీస్ మరియు ఆర్డీఓ ఆఫీస్, జగ్గంపేట ఎంఆర్ఓ ఆఫీస్కు తిరిగామని అన్నారు. కలెక్టర్, ఆర్డీఓ క్లియరెన్స్ ఇచ్చినా జగ్గంపేట ఎంఆర్ఓ కాలయాపన చేస్తున్నారని ఆరోపించారు. తక్షణమే కలెక్టర్ ఆదేశాలను జగ్గంపేట తహసీల్దార్ వారు అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో మరలా ఆందోళన కార్యక్రమాలకు దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏపీఆర్సీఎస్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజుబాబు, సహాయ కార్యదర్శి కడితి సతీష్, దేశెట్టి సురేష్, చిన్న చేతులూరి లక్ష్మి, విజ్జన జ్ఞానరత్నం, బోనపాటి బుజ్జి, కోసమ నారాయణమూర్తి, వడ్లమూరి ఏసమ్మ, చల్లారత్నం తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం గుర్రప్పాలెం గ్రామంలో సీలింగ్ భూమికి సంబంధించిన విషయంలో ప్రధానంగా ఇరవై ఏళ్ళ నుంచి అక్కడ దళితులు పేదలు చేసుకుంటున్నారు. ఆ భూమిని వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే, ప్రజెంట్ మాజీ ఎమ్మెల్యే ఆ వైఎస్ఆర్ కార్యకర్తలు పట్టాలు చేశాడు. దానికి మేము దాదాపు రెండు సంవత్సరాలు ధర్నాలు ఊరేగింపులు చేసిన ప్రభుత్వంలో చలనం లేదు కదా. వైఎస్ఆర్ కార్యకర్తలకు పట్టాలు పెట్టారు, పొజిషన్లో ఉండేవాళ్ళు కాకుండా. దాన్ని నిరసిస్తూ ఈ ఎంఆర్ఓ గారి దగ్గర పదహారు రోజుల పాటు మేము ఇక్కడ నిరవధిక ధర్నా చేశాం, దళితులు పేదలు కలిపి. ఆ ధర్నాకి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆర్డీఓ గారు వచ్చి పత్రిక మూకంగా ప్రజల మూకంగా వచ్చి నేను పదహారు రోజుల్లో ఎవరైతే పొజిషన్లో ఉన్నారో వాళ్ళు పట్టాలు ఇస్తానని హామీ ఇచ్చాడు. హామీ ఇచ్చి ఏడు నెలలు అవుతుంది. ఈ ఏడు నెలల్లో రెండు వందల సార్లు కలెక్టర్ గారి దగ్గరికి, ఆర్డీఓ గారి దగ్గరికి, ఎంఆర్ఓ గారు తిరుగుతూనే ఉన్నాం. మొత్తం మీద వైఎస్ఆర్ ప్రభుత్వం కూలిపోయినా సరే ఈ ఆర్డీఓలో ఇప్పుడున్న కలెక్టర్లో ఇప్పుడున్న ఎంఆర్ఓ చలనం లేదు. అందుకే మేము ప్రధానంగా ఏమంటున్నామంటే ఇవాళ ప్రధానంగా వైఎస్ఆర్ ప్రభుత్వం కూలిపోవడానికి ప్రధానంగా ఇలాంటి అధిక ఇలాంటి అధికారులు ఉండటం వల్లనే. వైఎస్ఆర్ ఇరవై సంవత్సరాల నుంచి దళిత పేద వర్గాలు ఉంటే వాళ్ళ కాదని వైఎస్ఆర్ కార్యకర్తల పట్టాలు ఇస్తే దాని మీద పదహారు రోజులు నిర్వాధిక ధర్నా చేస్తే కలెక్టర్ ఆదేశాల వరకు ఎంఆర్ఓ వచ్చాడు, ఆర్డీఓ వచ్చాడు, పదహారు రోజుల్లో పరిష్కరిస్తున్నాడు. ఏడు నెలలు అయింది. ఇంకా ఫైలు కోసం మేము రెండు వందల సార్లు ఎంఆర్ఓ గారి గడప తొక్కాం, కానీ ఆ ఫైల్ ఇంకా ఆర్డీఓ దగ్గరికి వెళ్ళలేదు. అందుకే మేము ప్రధానంగా ఎలా ఆందోళన చేస్తున్నాం ఎంఆర్ఓ ఆఫీస్ కాడ. ఇదే సమస్య పరిష్కరించకపోతే పాత ప్రభుత్వం కూలిపోయింది, కొత్త ప్రభుత్వం అయిన చలనం లేకపోతే మరో ఆందోళనకు ఆంధ్రప్రదేశ్ రైతు కులం సిద్ధంగా ఉందని తెలియజేసుకున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దార్ జగ్గంపేట పనిచేస్తున్నాను. అయితే నిన్న సాయంకాలం రాత్రి పదకొండు సుమారు ఆ టైంలో మా కత్తిపూడి నుంచి ఇలా జగ్గంపేట వైపు ఒక ఐసర్ వ్యాన్లో పీడిఎస్ రైస్ వస్తున్నట్టుగా మాకు వచ్చిన సమాచారం మేరకు విజిలెన్స్ అధికారులు మరియు నేను ముగ్గురు కలిసి మన లోకల్ పోలీసు వారి సహాయంతో మన J V R complex N H five sixteen దగ్గర అక్కడ మేము కాసాము. అయితే వాహనం అక్కడ అనుమానాత్మక స్థితి స్థితిలో ఒక వెహికల్ ఆగి ఉండగా ఆ వెహికల్ దగ్గరికి వెళ్ళి ఆ వెహికల్ వివరాలు అది తనిఖీ నిర్వహించాము. తనిఖీ నిర్వహిస్తే అది ఎటువంటి రసీదు లేకుండా అందులో ఉన్నటువంటి రైసు పీడిఎస్ రైస్ అని గుర్తించడం జరిగింది. ఆ రైసు ఎక్కడి నుంచి వస్తామని అక్కడ అందులోని నామా వీరబాబు సన్నాపు ఇది సన్నాపు లావ్ కుమార్ అనేవారు ప్రత్తిపాడు బి ప్రత్తిపాడు గ్రామానికి చెందినవారు. ఆ వాహనంలో వస్తుండగా అతను అడిగితే బి ప్రత్తిపాడు గ్రామానికి చెందిన బొల్లి సత్ లచ్చబాబు తండ్రి సూర్యనారాయణ అనేవారు ఆ రైస్ అని అతను జగ్గంపేట మండలంలో ఒక కోల్డ్ ఫారాలకి పట్టుకెళ్ళమన్నట్టుగానే అని తెలియపరిచారు. మరి ఏ కోల్డ్ ఫారాలు అంటే అక్కడ జగ్గంపేట వెళ్ళిన తర్వాత నేను వివరాలు చెప్తానని చెప్పాడట. ఈ లోపల మేము తనిఖీలు నిర్వహించి దాన్ని ఎటువంటి అనాథరైజ్డ్ పీడిఎస్ రైస్గా గుర్తించి దాన్ని స్వాధీనపరుచుకుని వారిపైన క్రిమినల్ కేసు మరియు సిక్స్ ఏ కేసు ఫైల్ చేసి ఈ వాహనాన్ని పోలీసు వారికి అప్పగించి అందులో ఉన్నటువంటి మూడు వందల ఐదు పీడిఎస్ సంచులను స్వాధీనం పరుచుకొని ఆ కేసు తేలే వరకు సేఫ్ కస్టడీ నిమిత్తం ఎంఎల్ఎస్ పాయింట్ జగ్గంపేట వారికి ఈరోజే అప్పగించడం జరిగింది.
వాల్యూ ఎంత ఉంటుందండి?